Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ చెక్కలు. ఈ కారాబిళ్ళలో ఎలా చేయాలో చూద్దామండి.
ఇక్కడ మసగ్గా కనపడుతుంది ఏంటో నాకు.
2 కేజీలు బియ్యం పిండి తీసుకున్నానండి. ఆ బియ్యం పిండిని ఈ విధంగా జల్లించుకుంటున్నాను. ఎందుకంటే దానిలో ఒడ్లు పొట్టు అది ఉంటే వచ్చేస్తుంది, నేను చెత్త ఉంటే. మొత్తం పిండిని అంతా ఈ విధంగా జల్లించుకోవాలండి. మొత్తం పిండినంతా ఈ విధంగా చేసుకుని జల్లించుకుని ఇప్పుడు దానిలో మనం నువ్వులు ఒక 100 గ్రాముల వరకు నువ్వులు తీసుకున్నానండి.
ఎయ్.
2 కేజీల పిండి కనుక కొంచెం నువ్వులు ఎక్కువ వేసాను. 100 గ్రాములు నువ్వులు వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం నువ్వులు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం
ఎయ్. చూపెట్టు. ఎయ్.
పల్లీలు పొడి చేసి పెట్టుకున్నానండి.
లోపలైతే మంచిగా కనపడదు, ఇక్కడ సరిగ్గా కనపడతలేదు.
వేపి కచ్చపచ్చ దంచుకున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకోలేదు, రోట్లో వేసి దంచుకున్నాను.
ఎయ్.
ఈ పల్లీల పొడి ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత పచ్చి శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి.
ఇక్కడ చూపించొద్దు, ఇటు పెట్టు.
ఈ నానిన శనగపప్పును కూడా మనం కడిగి దీనిలో వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం వేసుకోవాలి.
ఏనా? వేసేయ్.
మొత్తం శనగపప్పు ఇది కూడా ఒక దగ్గర దగ్గర ఒక 50 గ్రాములు ఉంటుంది అనుకోండి శనగపప్పు.
ఎయ్.
ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా కలిపి ముద్ద నూరుకున్నానండి.
ఇది మనదేం లేదు, మొత్తం ఎడిటర్ గారిది. వేసేయ్.
ఇవన్నీ ఈ మిశ్రమాన్ని కూడా మనం దీనిలో వేసుకుందాం.
ఎడిటింగ్ గారు చేసే గారు ఉన్నది ఇప్పుడు. ఎంత బతిమాలించుకుంటాడో.
ఇలా పొడి పిండిలోని అన్నీ వేసుకుని కలుపుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసానండి, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు మనం. సాల్ట్ వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. మొత్తం పొడి పిండిలోని ఇదంతా కలుపుకుని ఒక రెండు స్పూన్లంతా కారం వేసానండి. ఎందుకంటే పచ్చిమిర్చి ముద్ద వేసాను కదా, అందుకని 2 స్పూన్లంత అయితే సరిపోతుందండి కారం. కారా బిళ్ళ కనుక కారంగా ఉంటేనే బాగుంటాయండి.
ఇంకా మరే నీళ్ళమ్మ.
ఇవన్నీ వేసుకుని మనం ఇలా కలుపుకోవాలండి. మొత్తం పొడిపిండిలో మొత్తం కలుపుకొని ఇప్పుడు మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒక్కసారి వేసుకోవద్దు నీళ్ళు. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి.
ఒకసారి వేసుకుంటే ఒకవేళ మెత్తగా అయిపోతుంది పిండి, ఎక్కువ పడితే నీళ్ళు జోరు అయిపోతుంది పిండి. అందుకని కొంచెం కొంచెం వేసుకుని మనం కలుపుకోవాలి. కలుపుకుని ఇలాగా కొంచెం కొంచెం భాగాలుగా ముద్దలుగా చేసుకుని పెట్టుకోవాలండి. పెద్ద పెద్ద ముద్దలుగా చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలండి. కలిపి మెత్తగా పిసుక్కోవాలండి పిండి చేత్తో. అలా మెత్తగా పిసుకుంటే ఎంతో సాఫ్ట్గా మంచిగా వస్తాయి కారా బిళ్ళలు అనేవి.
గిది చేసినట్టయితే అయిపో.
ఇలాగ అన్ని పిండి మొత్తం భాగాలుగా చేసుకుని ఉండలు చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వాటిని చిన్న చిన్న గోళీ సైజులో మనం ఉండలు చుట్టుకోవాలండి. మనం పూరీలకి ఏ విధంగా అయితే చుట్టుకుంటామో అదే సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకుని అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చండి చెక్కలు అనేవి. కారా బిళ్ళలు అంటారు, చెక్కలు అంటారండి ఇవి. మరి ఇగో ఈ విధంగా తెలంగాణలో ఫేమస్ అండి. మరి ప్రతి పండక్కి చెక్కలు చేసుకుంటారు ఇవి కారా బిళ్ళలు.
పెట్టు.
ఇప్పుడు ఇలాగ ఒక మిషన్ తీసుకుని ఆ మిషన్లోను ఉండబెట్టి ఇలాగ ఒత్తుకోవాలండి కవర్ వేసి.
సెల్లు అని ఇక్కడ కదా అక్కడ కదా ఇక్కడ ఇంత దూరం పడుతుంది సెల్లు వీడియోలో మంచిగా.
ఇంకోటి పెట్టు.
చూడండి ఎంత ఈజీగా పూరిలాగా ఒక్కసారి నొక్కితే ఉండబెట్టి పూరిలాగా వచ్చేస్తాయండి. మధ్యన రంధ్రం పెట్టుకుని మనం ఒక పేపర్ మీదన్నా ఒక చీర మీదన్నా అలాగా వేసుకోవాలండి. నేనైతే చీర మీద వేసాను, చాలా ఎక్కువ పిండి కనుక. ఇప్పుడు మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత దీనిలో మనం అప్పాలు వేసుకోవాలండి. చూడండి పూరిలాగా పొంగుతున్నాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కారా బిళ్ళలు ఈ విధంగా చేసుకోవాలండి.
బుజ్జి కొంచెం తక్కువ పెట్టను.
చూడండి ఒక పొంగుకి ఇట్లా పొంగుతాయి.
అమ్మో, రొట్టె పెద్దగట్ట పెట్టు కానీ బాగా మందం ఉన్నాయి అనుకో, ఈడ కాలవు,
ఈ విధంగా నేను చేసినట్టు మీరు కూడా చేసుకోండి. ఇవన్నీ వేసి చాలా టేస్టీగా ఉంటాయి.
గట్టిగా అయితే అట్లా నా బాధ. గిత గిత్త పెట్టాను ఓ ఇంత ఇంతలో చూస్తాను ఉండలు.
కరకరలాడుతూ కూడా చాలా బాగుంటాయండి. ఇవి పొంగిన తర్వాత ఎక్కువసేపు ఏమి ఉంచొద్దండి, తొందరగానే కాలిపోతాయి ఇవి.
ఒకటి రావాలి. అది అట్టిది అట్టిది.
తీ వాయకతే ఇంకోటి
ఈ పిండి
ఆగు ఆగు
వేసావు.
కలపడం అదే లేట్ అవుతుంది కానీ కాలడం మాత్రం తొందరగా కాలిపోతాయి.
ఆగు కొద్దిగా ఆగు, కాలద్దా?
ఇవి మొత్తం గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలండి. ఎంతో కరకరలాడుతూ చాలా బాగుంటాయి.
మరి నాకే తెలుసు, కొంచెం తేడా పంపించరాదు.
ఆయిల్లో పైకి తేలుతాయి. పైకి తేలితే ఇవి కాలిపోయినట్టేనండి. అన్నీ మనం ఇలా తిరగేసుకుంటూ ఉండాలండి.
ఎవరు?
అట్టి అది
మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగానే చేసుకోవాలండి.
నేను ఏం చేస్తున్నాను వస్తున్నాను.
ఎంతో విపులంగా చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలో. చాలామంది పెట్టుంటారు, నేను ఎలా చేస్తున్నానో చూడండి. చాలా టేస్ట్ బాగుంటాయి ఇలా చేసి.
కాలిపోయినా ఇలా మరి తేలిందంటే కాలిపోయినా.
ఇవి చల్లారిన తర్వాతే మనం డబ్బాలో వేసుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి వేసుకుంటే మెత్తగా అయిపోతాయి.
చూపెట్టు మంచిగా చూపెట్టు. పైకి పైకి.
మనం ఈ చల్లారిన తర్వాత, కూల్ తగ్గిన తర్వాత, వేడి తగ్గిన తర్వాత మనం డబ్బాలు వేసి మూత పెట్టుకోవాలండి.
నూనె ఇలా ఇలా అను.
నెల రోజులు నిలవ ఉంటాయండి. ఈ విధంగా చేసుకోండి. అన్ని కారబిళ్ళలు కూడా అన్నీ ఈ విధంగానే మొత్తం కాల్చుకోవాలండి. రెండు వాయిలు వేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవడానికి. అంతే, ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకోవాలండి. అంతే, ఈ విధంగా మొత్తం అన్నీ చేసుకోవాలండి, కాల్చుకోవాలి.
అదే నువ్వు కొత్తగా చెప్తున్నావు, నేను అదే చూస్తాను.
అంతే,
అవునా?
అంతేనండి. చూడండి ఎట్లా పొంగుతున్నాయి, పూలు పొంగుతున్నట్టు.
అవును.
అంతే,
ఇక్కడ ఏం చెప్తానవే?
మొత్తం అన్నీ ఇలాగ చేసుకోవాలండి.
పిచ్చి పెట్టింది కదా అక్కి.
ఇలాగ కాల్చుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ కారా బిళ్ళలు చెక్కలు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరు ఇష్టంగా తింటారు. పక్కన ఒక చిన్న పిల్ల ఏడుస్తుందండి, అందుకనే ఏడుపు వినబడుతుంది, డిస్టర్బ్గా ఉన్నది.
తీసే.
ఈ విధంగా చేసుకోండి.
కాలిపోయింది. కలర్ వచ్చేయలేదా నీలమ్మ?
అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఎంతో కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చాలు ఒకసారి సార్.
పైన ఒకసారి కాలిపోయినాక తర్వాత తిరగేసుకుని గోల్డ్ కలర్ వచ్చాక, ఆ విధంగా గోల్డ్ కలర్ వచ్చాక అన్నీ కూడా మనం తీసేసుకోవాలి.
ఇలా పెట్టేద్దాం, ఇలా పట్టు. ఇలా.
తీసుకుని ఒక బేషన్లో వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే ఈ కారాబిళ్ళలు అన్ని పిండి అంతా మొత్తం ఇలా చేసుకుని కాల్చుకోండి.
కందులా కనపడుతుంది.
నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు కూడా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మన కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి. చూడండి అలా ఇరిస్తే కరకరలాడుతూ ఇట్లా గట్టి కరకరలాడుతూ ఉంటాయండి. క్రిస్పీగా వచ్చినాయి చూడండి. ఓకే, thank you, bye అండి.